రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జననేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా పాయకరావుపేట నియోజకవర్గం మంగవరం గ్రామంలో జన సైనికులు అతి పెద్ద రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి దీన్ని యువకులందరూ కూడా స్ఫూర్తిదాయకంగా తీసుకుని ఈ శిబిరాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ, మరి ముఖ్యంగా అన్ని దానాల్లో కల్లా పూర్వం అన్నదానం అనేవారు, తర్వాత విద్యాదానం, ఈవేళ రక్తదానం గొప్పది. మెగాస్టార్ చిరంజీవి గారు మొట్టమొదటిగా ఈ రాష్ట్రంలో ప్రవేశపెట్టడం, దానికి మెగాస్టార్ ఫ్యామిలీ అభిమానులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో సంవత్సరాలుగా ఈ శిబిరాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మంగవరంలో ఏర్పాటు చేసిన ఈ శిబిరానికి యువకులందరూ కూడా స్ఫూర్తిదాయకంగా రాష్ట్ర అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తున్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా మీరందరూ కూడా ఈ దానానికి, ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసి మీ రక్తాన్ని పది మంది పేద ప్రజలకు, ముఖ్యంగా అనేక మంది ఆపదలో ఉన్న వాళ్ళందరికీ ఆదుకునే దిశలో మీ వంతు కృషి చేయాలని సందర్భంలో కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Okay sir. Super sir.